ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని తెలంగాణ గవర్నర్ రాధాకృష్ణన్ అమరావతిలో కలిశారు. ఉండవల్లిలోని ఆయన నివాసానికి వచ్చి మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న విభజన సమస్యలు, పెండింగ్ అంశాలపై ఈ భేటీలో ఇద్దరి మధ్య చర్చ జరిగినట్లు సమాచారం అందుతుంది. అయితే తెలంగాణ గవర్నర్ విజయవాడ దుర్గమ్మను కూడా దర్శించుకున్నారు. గవర్నర్ రాధాకృష్ణన్ అమరావతికి వెళ్లి మరీ చంద్రబాబును కలవడం చర్చనీయాంశమైంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని తెలంగాణ గవర్నర్ రాధాకృష్ణన్ కలిశారు. అయితే ఉదయం గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్న ఆయన అక్కడి నుంచి ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి వెళ్లారు. అక్కడ సీఎంతో మర్యాదపూర్వకంగా భేటీ అయిన అనంతరం ఈ సమావేశంలో ఇద్దరి మధ్య తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న విభజన సమస్యలు, పెండింగ్ అంశాలపై చర్చ జరిగినట్లు తెలుస్తోంది. దాదాపు 2 గంటల పాటు ఈ సమావేశం జరిగినట్లు తెలుస్తోంది. ఇక మర్యాదపూర్వకంగా భేటీ మాత్రమేనని, ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత లేదని చెప్పుకొచ్చారు. అంతకుముందు గవర్నర్కు మంత్రి నారా లోకేష్ ఘన స్వాగతం పలికారు. మంగళగిరిలోని చేనేత శాలువాతో గవర్నర్ను సత్కరించారు. మరోవైపు తెలంగాణ గవర్నర్ రాధాకృష్ణన్ విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న దుర్గమ్మను దర్శించుకున్నారు. గవర్నర్కు ఆలయ మర్యాదలతో అధికారులు, పండితులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రాధాకృష్ణన్ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. దర్శనం అనంతరం వేద పండితులు ఆశీర్వచనాలు అందించగా ఆలయ అధికారులు అమ్మవారి చిత్రపటం, తీర్థప్రసాదాలను అందజేశారు.